Welcome to Tushar kitchen and craft. Tushar కిచెన్లో ఉలవలతో కారపొడి తయారు చేస్తున్నాను. స్టవ్ మీద పాన్ తీసుకుని దాన్ని ఆయిల్ తీసుకున్నాను. ఫస్ట్ ఎండుమిర్చి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వీటిని సపరేట్ చేసుకోవాలి. ఇదే ఆయిల్లో పావు కప్పు కందిపప్పు తీసుకుని ఫ్రై చేస్తున్నాను. కందిపప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలో ఒక కప్పు ఉలవలు వేస్తున్నాను. ఇలా కలుపుతూ ఇవి రెండు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత వీటి నుంచి కమ్మటి వాసన వస్తూ ఉంటుంది. ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ సాల్ట్, మిక్సీ పట్టుకున్న తర్వాత సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసి కొంచెం చింతపండు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేసి కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసి మొత్తం ఫ్రై అయిన తర్వాత కొంచెం చల్లార్చుకుని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు ఫస్ట్ ఎండుమిర్చి, చింతపండు, వెల్లుల్లిపాయలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఎండుమిర్చి కొంచెం ఇలా నలిగిన తర్వాత దీనిలో ఉలవలు, కందిపప్పు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటితో కలిపి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి.
ఈ కారపొడి చక్క పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకు తింటే చాలా టేస్టీగా ఉంటుంది. టిఫిన్స్ అన్నింటిలోకి చాలా సూటబుల్ ఇది. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Thank you.